Welcome to MeeTV news. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తికి ఇరవై ఒకటవ వార్డులో ఉన్నాము. ఇక్కడ ఏదైతే మనకు రెండు రోజుల క్రిందల మున్సిపల్ కమిషనర్ ఏదైతే కల్వకుర్తికి సంబంధించిన ఇరవై రెండు వార్డుల ఓటర్ లిస్టుని ఆయన విడుదల చేసిన కార్యక్రమంలో ఇక్కడ కొందరు అంటే పార్టీలో అన్ని పార్టీల వారు కూడా ఇక్కడ ఒకటే క్వశ్చన్ ఏంటంటే, అదనంగా ఓట్లు ఇక్కడ జాయిన్ చేశారు, దానివల్ల మాకు ఎలాంటి బెనిఫిట్ లేదు, పైగా వాళ్ళు నాన్ లోకల్గా కావడంతో ఇక్కడ లోకల్ వాళ్ళతో గుర్తించి ఇక్కడ ఓటర్లు వాళ్ళని జాయిన్ చేశారు. దాదాపు ఇరవై రెండు వాళ్ళకి ఇరవై ఆరు వేల ఓట్లు ఉన్నాయి. అదనంగా ఈసారి ముప్పై వేల పైచిలకు ఓట్లు ఇక్కడ యాడ్ అయినాయి. సో వివరాలన్నీ ఇక్కడ ఇరవై ఒక వార్డులో బీజేపీ నాయకులు బాబీదేవ్ గారు ఉన్నారు. వారిని కొన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు రెండు రోజుల క్రిందలో ఏదైతే ఓటర్ లిస్ట్ రిలీజ్ చేసిన కమిషనర్ గారికి మీరు నిన్న ఆర్డీఓ గారు కూడా కలిశారు, ఏంటి అసలు అవకతవకలు ఎక్కడ జరుగుతున్నాయి?
నమస్తే అండి. ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో మన మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వేల ఓట్లు ఉన్నాయి. ఇవాళ వార్డులు పెరగలేదు, ఏరియా పెరగలేదు, వేరే ఊర్లను కలపలేదు. ఇప్పుడు ముప్పై వేల పైచిలకు ఓట్లు అయినాయి. అంటే ఐదేళ్లలో ఆరు వేల ఓట్లు ఏ విధంగా పెరుగుతాయి? ఇది మేము ప్రధానంగా మేము అడిగేది అన్నమాట. తర్వాత ఏమైందంటే ప్రతి వార్డులో ప్రతి వార్డులో యాభై ముస్లిం ఓట్లని, మైనార్టీ ఓట్లని తీసుకొచ్చి బయట నుంచి కలిపారు, మన వాళ్ళు కాదు. ఎందుకంటే ఇప్పుడు మా వార్డులోనే నేను మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక మైనార్టీ నాయకుని ఇంట్లో డెబ్బై ఓట్లు కొత్తగా మైనార్టీ ఓట్లు వచ్చినాయి. డెబ్బై ఓట్లు, ఒకటి కాదు రెండు కాదు. తర్వాత పక్కల వేరే రోడ్డులో ఒక హిందూ ఇంట్లో పదిహేడు మైనార్టీ ఓట్లు వచ్చినాయి. అంటే వార్డు మీద యాభై నుంచి వంద ఓట్లు అడిషనల్గా చుట్టుపక్కల ఉండే పల్లెటూర్లలో ఉండే మనుషులని కానీ, వాళ్ళకి సంబంధించిన బంధువులను కానీ, హైదరాబాద్ నుంచి కానీ, మహబూబ్ నగర్ నుంచి కానీ, బయట చుట్టుపక్కల వేరే మున్సిపాలిటీల నుంచి కానీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ కల్వకుర్తిలో ఆరు వేల ఓట్లని ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఓట్ చోరీ చేసింది. ఇవాళ దేశంలో వాళ్ళ వాళ్ళ రాహుల్ గాంధీ అంటాడు కదా, ఓట్ చోరీ ఓట్ చోరీ ఓట్ చోరీ అని. ఆ ఓట్ చోరీకి వాళ్ళ ప్రత్యక్ష నిదర్శనం మీరు నాతో పాటు వస్తే నేను తీసుకెళ్తా, ఆ ఇంటి నెంబర్ కూడా చూపిస్తా, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారో కూడా మీరు చూసుకోవచ్చు. వంద ఓట్లోనే అడిషనల్గా మైనార్టీ ఓట్లను తీసుకొచ్చారు. ఎందుకంటే ఇక్కడ మేము గెలిచే అవకాశం ఉంది, ఇక్కడ బీజేపీలో మేము బలంగా ఉన్నాం, ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో మేము ఇక్కడ లీడ్ తీసుకొచ్చినాం. కాంగ్రెస్ టీఆర్ఎస్ మాకు దరిదాపుల్లో కూడా లేవు. అయినా కూడా మేము ఇక్కడ గెలిచే అవకాశం ఉంది కాబట్టి మమ్మల్ని ఎట్లయినా చెప్పి బీజేపీని ఓడగొట్టాలనే ఉద్దేశంతో ఇక్కడ చుట్టుపక్కల నుంచి వంద ముస్లిం ఓట్లను మైనార్టీ ఓట్లను కలపడం జరిగింది. దాని మీద నేను నిన్న మొన్న ఆర్డీఓకి కంప్లైంట్ చేయడం జరిగింది. నిన్న కమిషనర్ గారు కూడా తెలియడం జరిగింది.
ఆర్డీఓ గారి దగ్గరికి మీరు ఒక మెమరాండం కూడా సమర్పించారు కదా, ఓట్లు మాకు అవకతవకలు జరుగుతూ ఉన్నాయి వార్డులో, అదనంగా ఓట్లు వచ్చినాయి, మా వార్డు కాదు కనీసం కల్వకుర్తి కూడా టౌన్ కూడా కాదు వాళ్ళది, మారుమూల ప్రాంతానికి వెళ్ళి ఇక్కడ ఓట్లు. ఇప్పుడు సమయం కూడా లేదు కొత్త ఓట్లు నమోదు చేసుకోవడానికి, ఆ సమయం లేదు. వాళ్ళు సెప్టెంబరు లోపు ఉన్న ఓట్లనే మేము పరిగణలోకి తీసుకొని పైకి పంపించడం, వాళ్ళు మళ్ళీ తిరిగి అదే జారీ ఆదేశాలతో రోజు ఎన్నిక ఎన్నికల లిస్ట్ ఓటర్ లిస్ట్ సారీ ఆ ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సో దీని మీద మీరు ఎలాంటి పోరాటం చేయబోతున్నారు? ఎందుకంటే అతి తక్కువ సమయంలో నోటిఫికేషన్ రాబోతుంది. ఇప్పుడు మీకు జరగాల్సింది జరిగిపోయింది, దీన్ని ఎట్లా ఎదుర్కోబోతుంది?
మేము ఆర్డీఓ గారు కూడా తెలియజేయడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళు అంటున్నది ఏంటంటే మాకు పైనుంచి ఉన్న కలెక్టర్ నుంచి ఇవే ఆర్డర్స్ ఉన్నాయి, మేము ఏం చేయడానికి లేదు. అట్లీస్ట్ ఒక ఓట్ ఇప్పుడు పొరపాటున పడ్డాయి. ఇప్పుడు మన నా దగ్గర ఓటర్ లిస్ట్ ఉంది, కల్వకుర్తిలో ఉన్నటువంటి విద్యానగర్ నుంచి కూడా మాకు వచ్చినాయి. మాకు ఈ విద్యానగర్ నుంచి ఈ ఓట్లన్నీ విద్యానగర్, ఈ విద్యానగర్ ఓటర్లకు మా ఇందిరానగర్కి ఏం సంబంధం అండి? వీళ్ళందరినీ తీసుకొచ్చి మా మా వార్డులో వేస్తే, వీళ్ళని తీసుకొచ్చి మా వార్డులో వేస్తే వీళ్ళు వీళ్ళకి ఏం అవసరం? వీళ్ళకి ఇప్పుడు చూడండి, ఇక్కడ మీరు అడ్రస్ కూడా చూపిస్తాను, కొంచెం జూమ్ చేయండి. విద్యానగర్, ఈ విద్యానగర్ నుంచి తీసుకొచ్చి మాకు కలిపి అంటే ఏం అవసరం? విద్యానగర్ నుంచి ఇక్కడ వచ్చి కలిపే అవసరం ఉంది. ఆ ఓటర్ వచ్చి ఇక్కడ పనిచేస్తాడా? ఆయనకి ఇక్కడ ఉన్న లీడర్తో ఏం సంబంధం ఉంటుంది? అంటే భవిష్యత్తులో మీరు ఎంతసేపు ఉన్నా కూడా బీజేపీని దెబ్బతీయాలని అంటే అన్ని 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 వార్డులలో, ఒక వార్డులో కాదు, మా మా జిల్లా ఉపాధ్యక్షుడు నరసింహ గారి వార్డులో పది వార్డుల నుంచి తీసుకొచ్చి దాదాపు మూడు వందల ఓట్లను కలిపి ఆ సంబంధం లేదు. అంటే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు గెలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ పని చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఎదుర్కొన్నాం. మనం ఆర్డీఓ గారికి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చినాము.
ఇక్కడ ఒక బీజేపీకి అన్యాయం జరుగుతుందని కాదు, ఎందుకంటే ఆర్టీఓ గారిని కలిసిన సభ్యుల్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. అంటే అన్ని వాళ్ళల్లో ఇదే ఒక లోపం జరిగిందని ఎట్లా రేపు భవిష్యత్తులో దీన్ని ఎట్లా ఎదుర్కోబోతారు?
మేము భవిష్యత్తులో దీన్ని కోర్టుకు పోయే ఆలోచనలు కూడా ఉన్నాయి. మేము ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాం దీంట్లో. కాకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం పూర్తిగా దీంట్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక మైనార్టీ నాయకుడు కల్వకుర్తి మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని ప్రతి వార్డులో, గతంలో టీఆర్ఎస్ కూడా అదే పని చేసింది. ఈ వార్డులో నేను గెలవాలంటే ఏం రిజర్వేషన్ రావాలి, రిజర్వేషన్ రావాలంటే దానికి అనుకూలంగా ఏ వర్గాల ఓట్లు ఉండాలి, ఆ వర్గాల ఓట్లను ఎక్కడి నుంచి తీసుకురావాలి. ఇప్పుడు మనకు ఈ వార్డు అనేది ఒక నిర్దేశకంగా ఒక ఒక కరెక్ట్ సరైనటువంటి వార్డు అనేది లేదండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ అనేది లేదు. ఒకటే వార్డులో ఈ ఇంట్లో ఉన్న నాలుగు ఓట్లు అవతలకి పోయినాయి, నాలుగు ఓట్లు ఇవతలకి వచ్చినాయి. అంటే ఎంతసేపు ఉన్నా కూడా వాళ్ళు వార్డు చేసుకోవడానికి రిజర్వేషన్ అనుకూలంగా వాళ్ళు వాళ్ళ నాయకులు చేసింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆర్డీఓకి రావడం, మున్సిపల్ కమిషనర్కి ఇవ్వడం అనేది వాళ్ళు పూర్తిగా అది తొండి అది. ఎందుకంటే పబ్లిక్లో అది ఒక షో చేస్తారు తప్ప వాళ్ళే దగ్గరుండి చేసుకున్నారు. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ మాత్రమే రిజర్వేషన్ పైనుంచి వస్తుంది. లోకల్ వార్డులో రిజర్వేషన్ రా చేయాల్సింది మున్సిపల్ కమిషనర్ చేయాలి, ఆర్డీఓ చేయాలి. కాబట్టి దగ్గరుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయించుకుంటున్నారు. వీళ్ళు దానికి అధికారులు వాళ్ళకు వంత పాడుతున్నారు.
భవిష్యత్ కార్యాచరణ కలెక్టర్ గారు కావచ్చు, ఇంకా పైన ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు?
లేదు, సమయం లేదు. కలెక్టర్ వరకు అధికారుల వరకు పోయే సమయం లేదు. షార్ట్ టైంలో ఉంది కాబట్టి మేము కోర్టుకు వెళ్ళే ఆలోచనలోనే ఉన్నాం. మా నాయకులు కూడా దాని మీద ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు ఏదైతే పదో తారీఖు నాడు ఫైనల్ ఓట్ లిస్ట్ వస్తుంది, ఇప్పుడు డ్రాఫ్టే వచ్చింది కదా, ఫైనల్ ఫైనల్ ఓటర్ లిస్టులో మేము దాంట్లో పూర్తిగా కూర్చొని మా కోర్ కమిటీ ఉంటుంది, కోర్ కమిటీలో కూర్చొని ఆలోచన చేసి హండ్రెడ్ పర్సెంట్ మేము కోర్టుకు వేయాల్సి.
పదవ తారీఖు వరకు సెకండ్ ఓటర్ లిస్ట్ వచ్చే వరకు వెయిట్ చేసి అందులో ఏమైనా సవరణ జరిగితే దాన్ని చూసి మీరు కోర్టుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారా?
ఎస్ అండి, అవును, మేము కోర్టుకు వెళ్తాం.
సో ఇదండి మొత్తానికి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ టౌన్ ప్రెసిడెంట్ ఇక్కడ బాబుదేవ్ గారు చెప్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఏదైతే ఇరవై రెండు వాళ్ళకు సంబంధించి ఇరవై ఆరు ఓట్లు ఇరవై ఆరు వేల ఓట్లు ఉండాలి, కానీ ముప్పై పైచులకు ముప్పై వేల ఓట్లు పైచులకు ఉన్నవి. సో ఎందుకు అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వీళ్ళు ఒక ఇదే స్కూటీ కాకుండా వివరణ లేకుండా ఇలా చేశారా, లేదు ఎందుకు ఇలా జరిగింది? అక్కడ వాళ్ళు అడిగితే అధికారికంగా మాకు పైనుంచి ఎలా ఆదేశాలు వచ్చినాయో దాంట్లోనే మేము ఇక్కడ మేము అమల్లోకి తీసుకొచ్చి ఒక ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు జరిగింది కాదు, ఇది సెప్టెంబర్ లోపు జరిగిన ఓటర్ లిస్ట్ని మేము పరిగణలోకి తీసుకున్నాము. దాన్ని మాత్రమే ఈరోజు ఓటర్ లిస్ట్ మేము ఒక విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఆర్డీఓ గారు కూడా అదే చెప్తున్నారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా చెప్తున్నారు, ఏదైతే ప్రభుత్వానికి విరుద్ధంగా ఏం జరగలేదు, ఎప్పుడో వాళ్ళు ఎట్లయితే ఓటు నమోదు చేసుకున్న కార్యక్రమంతో అదే మేము ఆ లిస్ట్ని బయటికి తీసుకొచ్చాము. సో ఇక్కడ అన్ని పార్టీలకి జరుగుతుండొచ్చు ఇది, కానీ not only only BJP నాయకులు కాదు, ఇది అన్ని పార్టీల వాళ్ళు కూడా మాకు ఒక మెమరాండం ఇవ్వడం కూడా జరిగిందని ఆర్డీఓ గారు కూడా చెప్తున్నారు. చూడాలి ఫైనల్గా ఇక్కడ రేపు రాజకీయంగా వీళ్ళు ఎట్లా ఎదుర్కొంటారు, ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్తారు, ఏ కార్యాచరణ వీళ్ళు ప్రకటిస్తారు అనేది వెయిట్ చేయాలి. మొత్తానికి ఇరవై ఒకటో వార్డు నుంచి ఇదండి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉన్నాను MeeTV news. నేను మీ ప్రస్తుతం కలుగుతుండండి.